ప్రభుత్వం తెచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ ని ఇవాళ మీరు చూస్తున్నట్టయితే నరేంద్ర modi గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2014 ముందు వరకు లాభాల బాటలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ అంచెలంచెలుగా ఈ 10 సంవత్సరాలుగా దానికి ఒక మనిషిని చంపాలంటే చెయ్యి కాళ్ళు తీసేసినట్టు ఒక్కొక్క పార్ట్ని కూడా తీసేసుకుంటూ దీన్ని ఇవాళ 3-3.5 మిలియన్ మెట్రిక్ టన్ కి రన్ చేసే పరిస్థితి తీసుకొచ్చినారు. ఇవాళ ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు 40-50 వేల మంది ఉద్యోగులు ఆధారపడినటువంటి స్టీల్ ప్లాంట్ ని కేవలం రిజర్వేషన్ తీసేయాలనే ఉద్దేశంతో ఈడ దాదాపు 23,000 ఎకరాలని 4 లక్షల కోట్ల విలువ చేసే సంపదని అంబానీలకు అదానీలకి దోచిపెట్టాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ నరేంద్ర modi గారి ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు. మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న రాజకీయ పక్షాలు కూడా మాకేం అభ్యంతరం లేదు, telugu desam కానీ జనసేన కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే. కానీ మీరు మీ మేనిఫెస్టోలో ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీగా మీ ఉమ్మడి మేనిఫెస్టో ఉంటే మీ ఉమ్మడి మేనిఫెస్టోలో మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది, మీ మేనిఫెస్టోలో పెట్టాల్సిన అవసరం ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీరు వ్యతిరేకమా లేక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీరు అనుకూలమా? మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరూ కలిసి ఈ సంవత్సరం 2 సంవత్సరాల ఉద్యమంలో పాల్గొన్నారు. మీ యొక్క వైఖరికి ఏమాత్రం తప్పటం లేదు. కానీ మీ నాయకత్వం క్లియర్ కట్ గా మేనిఫెస్టోలో పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మీరు జవాబుదారీ పరంగా ఉండాల్సిన అవసరం ఉంది. నాకేం అభ్యంతరం లేదు మీరు పొత్తు పెట్టుకుంటే. స్టీల్ ప్లాంట్ తో పాటు ఉత్తరాంధ్రకు రావాల్సిన విశాఖపట్నం రైల్వే జోన్ కానివ్వండి, బుందేల్ఖండ్ ప్యాకేజ్, రాయలసీమకు ఉత్తరాంధ్రకు ఉన్నటువంటి వెనకబడిన జిల్లాల ప్యాకేజ్ కానివ్వండి, పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, అమరావతి క్యాపిటల్ కానివ్వండి, ఇవన్నిటి మీద కూడా మీ వైఖరి మీరు ప్రజలకు తెలియజేయాలి. ఖచ్చితంగా మీరు ఇవన్నిటి కూడా సానుకూలంగా బీజేపీని ఒప్పిస్తే మాకేం అభ్యంతరం లేదు, మీరు పొత్తు పెట్టుకో ప్రజలకు వెళ్ళండి. కానీ ఈ అంశాల మీద క్లారిటీ లేకుండా బీజేపీతో మీరు కానీ పొత్తుకెళ్తే ప్రజల ఆగ్రహానికి మీరు గురవక తప్పదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో స్టీల్ ప్లాంట్ ఆల్రెడీ కూడా మేము ఎన్నో ఉద్యమాల్లో కూడా పాల్గొన్నాం. నేను పాల్గొన్నాను. 11, 12 తారీఖులో రేవంత్ రెడ్డి గారు వస్తారు. స్టీల్ ప్లాంట్ మీద కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ చేయబోతున్నా. షర్మిల గారి నాయకత్వంలో మా మేనిఫెస్టోలో పెట్టబోతున్నాం. దీన్ని ప్రైవేటీకరణ ఆపుతాం. ఖచ్చితంగా ఈ కార్మిక సంఘాలు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. నిరంతరం ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా చూసే బాధ్యత మాది అని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
అడ్డుకోగలిగాం, ఆపగలిగాం. ఈరోజు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా తను చేసినటువంటి స్ట్రాటజిక్ సేల్ నోటిఫికేషన్ ని విత్డ్రా చేసుకోవాలి, విరమించాలి. నోటిఫికేషన్ విరమిస్తారా లేదా, లేకపోతే బీజేపీ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని బీజేపీని ఈరోజు హెచ్చరించాలి. బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు నిర్ణయం, గత 10 ఏళ్లలో modi భారతదేశంలో ఏ ఒక్క భారీ పరిశ్రమ తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమని ప్రైవేటు వాళ్ళు కట్టబెట్టేటువంటి విధానాన్ని కార్మిక వర్గం, ప్రజానీకం పూర్తిగా వ్యతిరేకించాలి. ఎన్నికల్లో పోట్లాడాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఒకే ఒక సమస్య, సొంత గనులు సమకూర్చడం. సొంత గనులు ఇవ్వకుండా కావాలని నష్టాల్లోకి నెట్టి దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్లు లాభాల్లో ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ని గత సంవత్సరం 4,000 కోట్లు నష్టాలు తెప్పించేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ఇప్పుడు కూడా ఉత్పత్తిని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నాలు విరమించుకోవాలి. విరమించుకోకపోతే ఎన్నికల్లో బీజేపీకి రాష్ట్రంలో ప్రజానీకం యావత్తు కూడా తగిన శాస్తి చేయాలని ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ ప్రభుత్వ విధానాల్లో భాగంగా అమ్మేస్తామని చెప్పేసి అంటే చూస్తూ ఊరుకోవడానికి కార్మిక వర్గం సిద్ధంగా లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మకం పేరుతో జరుగుతున్నటువంటి ప్రక్రియని నిలుపుదల చేసినటువంటి ఘనత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గాన్ని ఉంది. అదే బాటలో స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపుతామని ప్రకటించే వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ పోరాటానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకు వచ్చి modi మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాము.
విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం గత 1115 రోజుల నుంచి ఆందోళన జరుగుతుంది. నరేంద్ర modi ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ పేరుతోటి 2020 జనవరి 27వ తారీఖున ప్రకటన చేసింది. స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం, లేదంటే మూసేస్తాం అని చెప్పేసి ప్రకటన చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం, ప్రజలు పోరాడుతూ ఉన్నారు. నరేంద్ర modi ప్రభుత్వాన్ని ఒక్క అడుగు కూడా ముందుకేనివ్వకుండా అడ్డుకట్ట వేయడం జరిగింది. ఈ రానున్న 2024 ఎన్నికల్లో నరేంద్ర modi బీజేపీ ప్రభుత్వాన్ని, దానితో అంటకాగుతున్నటువంటి telugu desam, వైసీపీ, జనసేన ఇటువంటి ప్రభుత్వాలను కూడా ఓడించకపోయినట్టయితే పచ్చి అవకాశవాదంగా ఈ రోజున రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలు వ్యవహారం చేస్తున్నాయి. కాబట్టి విశాఖ ఉక్కు తెలుగువాడి హక్కు అని చెప్పి ఏదైతే మనం పోరాడి సాధించుకున్నామో, దీన్ని సాధించుకోవడం కోసం, దీన్ని ప్రైవేటీకరణ కాకుండా ఉండడం కోసం ఎలాంటి పోరాటాలకైనా కార్మిక వర్గం సిద్ధంగా ఉంది అని తెలియజెప్పేందుకే ఈ పాదయాత్ర జరుగుతుంది. ఈ పాదయాత్రలో యూనియన్లకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేశారంటే అది ఆంధ్ర రాష్ట్రానికి ప్రాణవాయువు లాంటిది, తెలుగు ప్రజల గుండె చప్పుడు. దాన్ని కాపాడుకోవడం కోసం ఎలాంటి త్యాగాలకైనా తెలుగు ప్రజలు సిద్ధం కావాలి. బీజేపీని, దాన్ని బలపరుస్తున్న వాళ్ళని చిత్తు చిత్తుగా రానున్న ఎన్నికల్లో ఓడించాలి. ఆ ఓడించడం ద్వారా మాత్రమే ఈ విధానాలను అడ్డుకోగలమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మా డిమాండ్ ఏంటంటే ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, కాని పక్షంలో సెయిల్లో మీరు చేయాలి. అదొకటే పరిష్కారం, అంతకు పరిష్కారం లేదు. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ చంపేద్దామని చెప్పి ఏదో విధంగా మాకు రావాల్సిన రేకులు కానీ, మాకు ఎన్ఎండిసికి పర్ డే 7 రేకులు రావాలని అగ్రిమెంట్ అయితే ఉంది. వాడు రోజుకి 4 రేకులు మించి పంపించట్లేదు. దానివల్ల ప్రొడక్షన్ కూడా తగ్గించి కూర్చున్నాం. లాస్ట్ మంత్ ఆల్రెడీ మాకు 425 కోట్ల రూపాయలు క్యాష్ లాస్ వచ్చింది. మాకు అదే క్యాష్ లాస్ ఎలా నడపగల ఈ ప్లాన్? ఏదో విధంగా దీని కేంద్ర ప్రభుత్వం చంపేయాలని చూస్తుంది. మేమైతే వదిలే ప్రసక్తి లేదు. ఎలాగో ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి ఏదో డెసిషన్, పొలిటికల్ డెసిషన్ తీసుకోవాలి రాజకీయ పార్టీలన్నీ కూడా. అందుకే ఇవాళ కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము పిలిచాము, ఆహ్వానించాము. ఇప్పటికే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ అందరూ ఆల్మోస్ట్ సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఇటే ఉన్నారు, మాతో ఇటున్నారు. ఏదైనా సరే ఇది మాత్రం వదిలే ప్రసక్తి లేదు.
ఈ రోజు స్పందించడం చాలా దుర్మార్గం. ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగించాలని, దీని సేల్లో మెర్చి చేయాలని చెప్పి తక్షణమే ఎన్నికల ముందే ప్రకటన చేయాలని చెప్పి ఈ పోరాట కమిటీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆ సందర్భంగా ఈ రోజు కోరనపాలెం టెంట్ నుంచి మన సిటీ జీవీఎంసీ వరకు పెద్ద ఎత్తున మహాపాదయాత్ర అనేది నిర్వహిస్తున్నాం. మరి ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఛత్తీస్గఢ్ వెళ్ళి నగర్నగర్ స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేట్ పరం చేయలేదు అనౌన్స్ చేశారు. కానీ 3 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నప్పటికీ మరి ఆంధ్ర ప్రజలంటే మీరు అమాయకులా, లేకపోతే వీళ్ళు ఎన్ని విధాలు ఇబ్బంది పెట్టాలని ఈ రోజు మీరు ప్రకటన చేయకపోవడం చాలా దుర్మార్గం. ఇది ఖచ్చితంగా ఎన్నికల ముందు విశాఖపట్నం ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని ప్రకటన చేయాలి. ఈ 2 సంవత్సరాల నుంచి కూడా కంపెనీ నష్టాలు పాలు చేస్తున్నారు. మీరు కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు. వేతన ఒప్పందం చేయకుండా, ఈ యొక్క రా మెటీరియల్ ఇవ్వకుండా, ప్లాస్మా 3 కూడా ఆపేసి ఏదో నష్టాలు పాలు చేసి చూపించి అమ్మాలని కుట్ర పడుతున్నారు. కాబట్టి రేపు ఎన్నికలు సరైన బుద్ధి చెప్తారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగిస్తామని కానీ, లేదంటే సేలు మెర్చేస్తారు ప్రకటన చేయకపోతే మీకు ఎన్నికల్లో బీజేపీ బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తూ ఈ ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన భారత ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని వ్యతిరేకిస్తూ దాదాపు 3 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు విశాఖ ఉక్కు కర్మాగార పరిస్థితి ఏంటంటే, ఇది డాక్టర్ అయితే వచ్చారు, కానీ డాక్టర్ వచ్చే లోపల పేషెంట్ మరణించారనే స్థాయికి దిగజారిపోయింది. ఇప్పుడు అది పరిస్థితి ఏంటంటే రా మెటీరియల్స్ లేదు, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడం లేదు, చేతికి ఒక 5,000 కోట్లు, కనీసం ఒక 5,000 కోట్లు బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పించండి అన్నా కూడా ఈ modi ప్రభుత్వం కనికరించట్లేదు. modi ప్రభుత్వం దేశాన్ని నమ్ముతూ మా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కూడా 3 సంవత్సరాల క్రితం అమ్మకానికి పెట్టి ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుంది. రాబోయే కాలంలో ఈ ఎలక్షన్లు అయిపోయే లోపల విశాఖ ఉక్కును ఒక సిక్ ఇండస్ట్రీ కింద పెట్టి దానికి మందులేసినా సరే లేచి నిలబడే పరిస్థితి లేదని చెప్పి మూసేసే ప్రమాదాన్ని ఇప్పుడు ఈ modi ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు modi ప్రభుత్వం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ విశాఖ ఉక్కును మూసేసి ఈ ల్యాండ్లు ఇవన్నీ కబ్జా చేయాలని చూస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా మేము ఈరోజు మన స్టీల్ ప్లాంట్ మా నిరాహార దీక్ష కూర్మన్నపాలెం దగ్గర నుంచి సిటీకి పాదయాత్ర చేస్తున్నాము. ఇప్పటికైనా సరే ఎన్నికల సందర్భంగా మాకు ఈ ప్రభుత్వాలు, ఈ కేంద్ర ప్రభుత్వము 5,000 కోట్లు కనీసం వర్కింగ్ క్యాపిటల్ అమౌంట్ శాంక్షన్ చేసి 100% రా మెటీరియల్స్ ని సప్లై చేసి ఉత్పత్తి పూర్తిగా అయ్యేటట్టు చేస్తేనే ఇది మనుగడ సాగుద్ది తప్ప విశాఖ ఉక్కు ప్రాణాలతో, నిర్వాసులు, భూమి త్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కు కనుమరుగైపోతుంది అనేది ప్రజలు గమనించాలి. ఇది కేవలం వర్కింగ్, కేవలం ఇక్కడ ప్రజలకు సంబంధించి, ఇది ఎంప్లాయీస్ కి కాంట్రాక్ట్ లేబర్ కి సంబంధించింది కాదు, ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తులు. ప్రజలకు సంబంధించిన ఆస్తులు అమ్మే హక్కు ఈ బీజేపీ ప్రభుత్వానికి లేదు. ఇప్పటికైనా సరే ఈ బీజేపీకి దానికి అంటగాగుతున్నటువంటి పార్టీలు కూడా ఓడించి బంగాళాఖాతంలో తొక్కేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ ప్రజలకు పిలుపునిస్తున్నాం. 30 లక్ష మంది కుటుంబాలు జీవిస్తున్నారు ఈ విశాఖ ఉక్కు కర్మ. వాళ్ళందరూ కూడా సినిమా యాక్టర్లు కూడా ఒక్కడు పలకట్లేదు. వాళ్ళ సినిమాలు కూడా బాయ్కట్ చేయండి. ఈ మనకి విశాఖ ఉక్కుకు దూరంగా ఉంటున్నటువంటి ఈ పార్టీలు కూడా ఓడించండి ఎన్నికలను కూడా మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.